అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక మరికొన్ని రోజుల్లో రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పథకానికి సంబంధించి మొదటి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయనున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఈ కార్డులు తీసుకోవాలని, ఈ కార్డులు తీసుకుంటేనే వీరికి annadata sukibhava కింద మొదటి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయడం జరుగుతుందని కీలక ప్రకటన అయితే చేసింది. ఇక అందరు రైతులు తీసుకోవాలా లేకపోతే కొంతమంది రైతులే తీసుకోవాలా, ఈ కార్డులు ఎక్కడ తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్లకు పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava అనే పథకం ద్వారా మొదటి విడత ఏడు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఈ యొక్క మొదటి విడత డబ్బులను జమ చేయడానికంటే ముందు రైతన్నలందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మామూలు రైతులైతే ఎటువంటి కార్డు తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పటికే వారు rythu bharosa, పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారందరూ కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి అర్హులవుతారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో, అంటే వేరొకరు భూమిని కౌలుకు చేసుకుని తీసు కౌలు చేస్తున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు కౌలు రైతు కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దీనిని సిసిఆర్సి కార్డు అంటారు. మీ యొక్క భూ యజమాని పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే ఆధార్ కార్డు, మీ యొక్క Aadhaar card, bank account xerox అనేది తీసుకుని రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క కార్డులకు అనేటివి అప్లై చేసుకుంటే ఈ కార్డులు అనేటివి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డుల ద్వారా మీకు ఈ కార్డులు ఉంటేనే మీకు తప్పకుండా annadata sukibhava పథకం ద్వారా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. దయచేసి ఇంకా ఎవరైనా సరే కౌలు రైతులు ఈ కార్డులు తీసుకోకుండా ఉంటే వెంటనే తీసుకోండి. వచ్చే నెలలో మనకి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.